Hi friends, welcome back to me Godavari Papalu. ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే మీకు అర్థమైపోయి ఉంటుంది. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ వెళ్ళగానే టిఫిన్ చేసేసి అయితే బయలుదేరాం. అక్కడికి వెళ్ళగానే మా హస్బెండ్కి టీ మాత్రం ఇచ్చేయాలి ముందు. పైన అదే బిల్లు సెకండ్ స్టేర్లో ఉన్నారని చెప్పి టీ పట్టుకుని వెళ్ళాను అనమాట. అక్కడ జాంకాయలు చూసాను, చెట్టు భలే ఉన్నాయి. ఇక్కడ చూడండి, మా మేనల్లుడు తాళాలు కొనుక్కున్నాడంట భజన చేయడానికి. వాడు డైలీ వాళ్ళ డాడీ కూడా గుడికి వెళ్తున్నాడంట, అందుకు భజన చేయడానికి తాళాలు అయితే కొనుక్కున్నాడంట. ఇప్పుడు మా సాయి ఇమ్మంటే ఇవ్వనన్నాడు. ఒరే ఇవ్వరా మా పిల్లకంటే అప్పుడు ఇచ్చాడు. అప్పుడు ఇప్పుడు సాయి వాయించి ఇంకా అసలు ఆ రోజు వాయింతానే ఉన్నాడు అనమాట. మా అమ్మ తిట్టింది, ఒరే తలకా పొడి వచ్చేస్తుంది మానరా బాబు అని. అప్పుడు మానాడు. ఇలా మా సాయి కూడా వాయించేసుకుని మేమైతే కిందకి వచ్చేసాం. కిందకు వస్తే మా అమ్మ అప్పటికే టిఫిన్ సెక్షన్ అయిపోయింది కదా, ఇంక మళ్ళీ భోజనం సెక్షన్కి మరి వంట ప్రిపేర్ చేయాలి కదా, ఆ వంటకైతే చూస్తుంది అనమాట ఏం వండాలి అని చెప్పి. ఇక్కడ మా నాన్నూరు మా సాయిని అయితే కొట్టారంట నిన్న. ఎవరు కొట్టారా అని అడుగుతుంటే వల్లి అక్కే కొట్టింది. కాదు నువ్వే కొట్టావంటే నేను కాదు బాపా, వల్లి అక్కే కొట్టింది బాపా అంటున్నాడు. ఇలా వీడితో వాదం వేసేసి మన పని మనకు ఉంటుంది కదా, ఎంత అమ్మగారింటికి వెళ్ళినా అత్తగారింటి కాడ ఉన్నా నాకు కుకింగ్ అంటే ఇష్టం అండి, మెయిన్ పాయింట్. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా నేనే కుకింగ్ చేస్తాను, నాకు ఇష్టం అలా. అంటే ఎక్కువ ఎక్కువ జనానికైతే ఉంటేనే, మామూలుగా మేమే ఉంటే కనుక మా వదినాలు చేసేసుకుంటారు, నాకు సంబంధం ఉండదు. ఈ రోజు అయితే ఎక్కువ ఉన్నారు అంటే బయట మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి వచ్చారు అలా అని చెప్పి ఇద్దరు మనుషులు అయితే ఇంట్లో వర్క్ చేస్తున్నారు అనమాట, కరెంట్ వర్క్. అందుకు వాళ్ళు కూడా ఉన్నారు కదా బయట వాళ్ళు అని చెప్పి బాగా టేస్ట్గా ఉండాలని చెప్పి నేను వండాను అనమాట. ఇప్పుడు చింత చిగురు పచ్చిరొయ్యలు వండుదామని అయితే చింత చిగురు శుభ్రం చేస్తున్నాను. ఇంకా గ్యాస్ పొయ్యి మీద అయితే అస్సలు అవ్వదు ఇంక ఇప్పటికి కూడా అని చెప్పి, ఎందుకంటే వీళ్ళు అస్సలు మండవనమాట, మంట రాదు సరిగ్గా. అందుకని చెప్పి ఇంకా కట్టెల పొయ్యి మీద వండుదామని చెప్పి పొయ్యి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ స్టార్ట్ చేసేసాను, చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ సాయి చూడండి, ఉయ్యాలు మొన్న సండే వచ్చినప్పుడు కట్టించుకున్నారు, ఇది దిగిపోయిందనమాట. అందుకని చెప్పి అదే ఊగుతుంది. ఇక్కడ జాంకాయ అయితే కోసిన, ఇప్పటికే 4-5 కాయలు కోసాను, కానీ ఒక్కడు కూడా నన్ను తిననివ్వలేదు. మా పిల్లలు మా మేనల్లుడు లాగేసుకున్నారు. ఇప్పుడైనా నాకు దోరగా దొరికింది అని నేను తిందామని చెప్పి కోసుకొని తింటున్నా. చాలా తియ్యగా ఉంటాయండి మా అమ్మ వాళ్ళ చెట్టుకి. అలాగే చికెన్ బిర్యానీ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇప్పుడు చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. కొత్తిమీర జల్లేసి పక్కన పెట్టేశాను. ఇది టేస్ట్ అయితే సూపర్ ఉంది, చాలా బాగా కుదిరింది బిర్యానీ అయితే. ఇప్పుడైతే మా చిన్నమ్మ పని మీద అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిందనమాట. ఆవిడ గారు కూడా జాంకాయలు కోసుకుంటుంది. మా చిన్నమ్మకు కావలసినవి కోసుకుని ఇక్కడ నేను వెతుక్కుంటున్నా ఏమైనా ఉంటాయని. కానీ అరటి చెట్టు చూడండి, పువ్వు పూసింది, కాయ కాసే మళ్ళీ అరటిగెల అయితే వేసేస్తుంది అనమాట. ఇక్కడైతే వాళ్ళ చిన్నమ్మని మా వాళ్ళ సాయి ఉయ్యాలు పైకి కట్టమని అయితే అడిగింది అనమాట. ఇక్కడ మా చిన్నమ్మ అయితే కడుతుంది. మా చిన్నాన్న చూడండి గారాల కొన్ని ఉయ్యాలైతే ఊపేస్తున్నారు. ఇక్కడ అంతకన్నా గొప్ప విషయం ఏంటంటే, నేను ఈ పక్కన వంట చేస్తున్నాను పొయ్యి దగ్గర కూర్చుని, మా నాన్నగారు అయితే ఎక్కడ ఊగుతున్నాడో చూడండి ఒకసారి. అస్సలు వాడికి భయం లేదు, నాకు ఎక్కడ తన్నేస్తాడా అని భయం వేస్తుంది, కానీ వాడికైతే భయం లేదు. అదిగో చూడండి, పైగా నేను వీడియో తీస్తున్నానని మొఖం దాచేసుకుంటున్నాడు వాడు. ఇప్పుడైతే మళ్ళీ యుద్ధానికి సిద్ధమన్నట్టు జాంకాయలకైతే కోయడానికి సిద్ధమయ్యాం. ఎందుకంటే మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ వచ్చారని చెప్పాను కదా, తీసుకెళ్తారని చెప్పి కోస్తున్నాం. ఇక్కడ మా వారు సాయిని చరణి దెబ్బలాడుకుంటాయి. అప్పటికప్పుడు ఆడుకుంటారు అందంగా, అప్పటికప్పుడు దెబ్బలాడేసుకుంటారనమాట వీళ్ళు. ఇలా చికెన్ కర్రీ కూడా కంప్లీట్ చేసేసాను. అప్పటికి 11:30 అయిపోయింది. 11:30 అయిపోయింది. చికెన్ కర్రీ కూడా టేస్ట్ సూపర్గా వచ్చింది. ఇన్ని కాయలు అయితే కోసాను అనమాట, అంకుల్ తీసుకెళ్తారని. కానీ దాంట్లో సగమే తీసుకెళ్లారు. అన్నీ ఎందుకమ్మా ఎవరు తినేవాళ్ళు ఉంటారు, ఇక్కడ పిల్లలు అయితే తింటారు కదా అని చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు చికెన్ కావాలా?
ఇంకో వంట కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పి పిల్లలకైతే భోజనం పెట్టేశాను. వాళ్ళైతే భోజనం చేస్తున్నారు. నేను ఏమేమి ఐటమ్స్ ప్రిపేర్ చేశాను ఇవాళ చూసేయండి. పచ్చి రొయ్యలు, చింత చిగురు అండ్ రసం, పెరుగు చట్నీ, అలాగే చికెన్ కర్రీ, చికెన్ బిర్యానీ అనమాట ఈరోజు. కాకపోతే వేడివేడిగా తినేయాలనుకున్నాను, కానీ నేను తినేటప్పటికి టైం 2 అయిందనమాట. ఇక్కడ చూడండి మా నాన్నగారు మా సాయి తెగ ఏడ్చేశారు. ఎందుకంటే ఆ పాక దగ్గర ఉయ్యాల దగ్గర ఆడుకుంటామన్నారు. వద్దల్లా వెళ్ళకండి అంటే వినలేదు. అక్కడ కుక్కలు అయితే బయట అరుస్తుంటే వీళ్ళకి భయమేసి వీళ్ళకి ఇవ్వకేవోమని అల్లిపోయారనమాట, మీదకి వచ్చేస్తాయేమో అని చెప్పి.
నువ్వు వెళ్ళలేదా?
మేమైతే ఇంకా అందరూ తినేశారు, కానీ మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే తినలేదు. వాళ్ళు బయటికి వెళ్ళారని చెప్పి మేము ముగ్గురం అయితే పెట్టుకొని తినేస్తున్నాము. మేము తింటున్నాం, వాళ్ళు వచ్చేసారనమాట. అప్పుడు గబగబా తినేసి వాళ్ళకి కూడా పెట్టేశాను. కాకపోతే మా అంకుల్ కింద కూర్చున్నారు, మా నాన్న పైన కూర్చున్నారు. అంకుల్ ప్లీజ్ పైన కూర్చోండి అంటే, వద్దమ్మా నేను కిందే కూర్చుంటాను ఇంటి దగ్గర అయినా అన్నారు. వీడియోకి బాగోదు అంకుల్, నేను వీడియో తీసుకుంటానంటే పర్లేదురా అన్నారు. పర్లేదురా తల్లి వీడియో తీసుకో అని అయితే అన్నారు. ఇక్కడ 4 అయిపోయిందనమాట టైం. ఇంక ఇంటికి వచ్చేద్దామని చెప్పి నేను అనుకుంటే స్నాక్స్ అయితే తింటున్నారు వీళ్ళు. నేనైతే ఇంటికి బయలుదేరి వచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.